దైన్య హృదయము కలవారు ధన్యులు, వారు దేవుని రాజ్యమును సొంతము చేసుకొందురు. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. వినయము కలవారు ధన్యులు, వారు భూలోకమును సొంతము చేసుకొందురు. నీతి నిమిత్తం దప్పిక కొన్నవారు ధన్యులు, వారి దాహం తీర్చబడును. కరుణ కలవారు ధన్యులు, వారు కరుణించబడుదురు. నిర్మల హృదయులు ధన్యులు, వారే నిజమైన దేవుని చూస్తారు. సమాధానపరచువారు ధన్యులు, వారే దేవుని వారసులు. ధర్మ సంస్థాపన కొరకు హింసింపబడేవారు ధన్యులు, దైవరాజ్యం వారిదే.
Karunamayudu, నిన్ను చూసే భాగ్యం నాకు కలిగింది. ఈ దెబ్బ ఎవరికి రాకూడదు. నన్ను ముట్టుకోవద్దు తండ్రి, నా దగ్గరికి రావద్దు తండ్రి. ప్రభు ముట్టుకోవద్దు తండ్రి, నన్ను ముట్టుకోవద్దు తండ్రి. అయ్యో ప్రభు, ఈ దెబ్బ మంచిది కాదు.
కరుణామయుడా తండ్రి, తండ్రి,
దీనుడా, నీ పాపాలకు నువ్వే పశ్చాత్తాపడ్డావు. అందుకే ఆ పాపపు మరకలు చెరిగిపోయాయి. ఇక మళ్ళీ ఏ పాపం చెయ్యకు.
అటువంటి పాపాలు ఇంకెప్పుడు చేయను కరుణామయుడా, కరుణామయుడా.